హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ పర్ఫెక్ట్గా క్రిస్పీగా చల్ల పునుగులు రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. సౌండ్ విన్నారుగా? నేను చెప్పిన విధంగా చేస్తే ఖచ్చితంగా మీకు కూడా ఇంతే క్రిస్పీగా వస్తాయి challa punugulu. మరి ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి. దాంట్లో 1 కప్ పెరుగు వేయండి. పెరుగు చాలా పుల్లగా ఉన్నా లేదా కమ్మగా ఉన్నా పర్వాలేదు. 1 కప్ పెరుగు వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో సాల్ట్ వేయాలి. సాల్ట్ మీ టేస్ట్కి తగినట్టు యాడ్ చేయండి. సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో హాఫ్ టీ స్పూన్ వంట సోడా వేయండి. విస్కర్ లేదా స్పూన్ తీసుకొని 1 మినిట్ బాగా మిక్స్ చేయండి. పెరుగులో మనం వంట సోడా వేసాం కదా, ఇలా మిక్స్ చేయడం వల్ల ఎయిర్ ఫామ్ అవుతుంది. 1 మినిట్ బాగా మిక్స్ చేసిన తర్వాత ఎయిర్ ఫామ్ అయ్యి ఇలా బబుల్స్ వస్తాయి. ఇప్పుడు దీంట్లో మైదా వేయాలండి. మనం ఏ కప్తో అయితే పెరుగు తీసుకున్నామో అదే కప్ తోటి 1.5 కప్ మైదా వేయాలి. కరెక్ట్గా 1 కప్ పెరుగుకి 1.5 కప్ మైదా పర్ఫెక్ట్గా సరిపోతుంది. మైదా వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 1 టీ స్పూన్ జీలకర్ర వేయండి. చేత్తో మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. పిండిలో ఎక్కడ ఉండలనేది లేకుండా స్మూత్గా మిక్స్ చేయాలి. పిండి కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉండాలి. పిండి కలిపిన తర్వాత ఇప్పుడు రెస్ట్ ఇవ్వాలి. చల్ల పునుగుల కోసం కలిపిన ఈ పిండికి ఎంతసేపు రెస్ట్ ఇవ్వాలంటే నేను మీకు ముందే చెప్పాను కదా, దీంట్లో పుల్లటి పెరుగు వేసినా పర్వాలేదు, కమ్మగా ఉన్నా పర్వాలేదని. కమ్మగా ఉండే పెరుగు వేసినా పుల్లటి పెరుగు వేసినా మీరు తీసుకునే పెరుగు బట్టే రెస్ట్ ఎంతసేపు ఇవ్వాలనేది డిపెండ్స్ అయి ఉంటుంది. బాగా పుల్లగా ఉండే పెరుగు తీసుకుంటే 1 అవర్ రెస్ట్ ఇస్తే సరిపోతుంది. అదే కమ్మగా ఉండే పెరుగు తీసుకుంటే ఖచ్చితంగా 4 అవర్స్ రెస్ట్ ఇవ్వాలని గుర్తుపెట్టుకోండి. మూత పెట్టేసి పిండిని బాగా నాననివ్వండి. నేను పిండి కలపడానికి కమ్మగా ఉండే పెరుగు తీసుకున్నానండి. కరెక్ట్గా 4 అవర్స్ నానబెట్టాను. 4 అవర్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. పిండి బాగా నాని పైన బబుల్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేయండి. చల్ల పునుగుల కోసం పిండి రెడీ అయిపోయిందండి. ఇంకా challa punugulu ఆయిల్లో వేసి ఫ్రై చేయడం మాత్రమే మిగిలింది. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టి దాంట్లో డీప్ ఫ్రైకి తగినంత ఆయిల్ని వేసి ఆయిల్ని బాగా వేడవనివ్వండి. వన్స్ ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని చేతిలోకి తీసుకొని స్లోగా ఆయిల్లోకి వేయండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా ఆయిల్లో పట్టని challa punugulu వేసిన తర్వాత వీటిని హై ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఫ్రై చేయాలి. లో ఫ్లేమ్లో కానీ లేదా మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టి ఫ్రై చేస్తే ఖచ్చితంగా ఆయిల్ పీల్చేస్తాయని గుర్తుపెట్టుకోండి. challa punugulu ఫ్రై చేస్తున్నప్పుడు ఇక్కడ చూపిస్తున్న విధంగా గరిటతో ఇలా తిప్పుతూ ఫ్రై చేయండి. ఇలా తిప్పుతూ ఫ్రై చేయడం వల్ల మొత్తం అన్ని ఈవెన్గా ఒకే కలర్లో ఫ్రై అవుతాయి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. ఆయిల్ నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అంతేనండి, challa punugulu recipe రెడీ అయిపోయింది. మనం ప్రిపేర్ చేసిన ఈ challa punugulu ఎంత క్రిస్పీగా వచ్చినాయో సౌండ్ వింటారా?
నేను చెప్పిన విధంగా డెఫినెట్గా ట్రై చేయండి. మీకు కూడా చల్ల పునుగులు పర్ఫెక్ట్గా క్రిస్పీగా వస్తాయి. వేడివేడిగా మీకు నచ్చిన చట్నీతో పాటు పక్కనే కొన్ని చాప్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని పెట్టుకుని తింటూ ఎంజాయ్ చేయండి. ఈ చల్ల పునుగుల్లోకి టమాటో చట్నీ ఇంకా కొబ్బరి చట్నీ కాంబినేషన్ అద్దరిపోతుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.